సభా సరస్వతి అయి నమః. ప్రస్తుతం ఎలా తయారైన సమాజం, ఎవరు హీరోలు? ఇలాంటి వాళ్ళను వదిలిపెట్టి సినిమా హీరోలను హీరోలుగా చెప్తున్నటువంటి సమాజంలో ఉన్నాం. కాదు నాయన, రియల్ హీరో మీ అమ్మ, మీ నాన్న. ఇప్పుడు మెడిటేషన్లో మనం చేసాం, తల్లికి మాతృవందనం, తండ్రికి పితృవందనం, దైవవందనం. మరి వాళ్ళు హీరోలు కాకుండా ఎవడో హీరో ఎలా అవుతాడు నాన్న? వాళ్ళకి చెప్పాల్సినటువంటి బాధ్యత మనదే. వాడు వినడండి అనే మాట పక్కన పెట్టండి. పిల్లలకు ఖచ్చితంగా అసలు హీరో ఎవరు? వివేకానందుడు. గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు హీరోలు. అసలు హీరోల చిత్రపటాలను ఇంట్లో పెట్టండి, వీరిని ఆదర్శంగా తీసుకోమని చెప్పండి. వారి యొక్క వేషధారణ చూసి ప్రపంచంలో అందరూ కూడా ఏంటి ఇలా ఉన్నాడు అని అక్కడ హేళన చేసే మాటలు మాట్లాడిండ్రు అమెరికాలో. ఆ చికాగోలో ఆయన వెళ్ళినాక ఒక 3 నెలలు సమయం సమావేశాలకు వాయిదా పడింది. ఆ 3 నెలల కాలం ఎలా గడపాలి? అతని దగ్గర అంత డబ్బు లేదు. అతను వెళ్ళడానికే అనేక మంది చందాలు ఇచ్చి పంపించడం, ఆయన అడుక్కొని వెళ్ళడం జరిగింది. మరి అక్కడ ఎలా అనుకున్న రోజుల్లో బోస్టన్లో ఒక ఇంట్లో ఆయన ఉండటం జరిగింది. అతని యొక్క బోధనలకు ప్రభావితురాలైన ఒక శిష్యురాలు బోస్టన్లో ఉండడానికి అనుమతిస్తుంది. ఆయన ఆ రోడ్లో తిరుగుతూ ఉంటే ఈ బట్టలు ఆయన ఏంటి ఇలా ఉన్నాడు, ఆయన చూడని అంటే, జెంటిల్ మ్యాన్ మీ దగ్గర ఎలా తయారవుతాడు? ఒక టైలర్ కుట్టిన బట్టల ద్వారా మీరు జెంటిల్ మ్యాన్ అంటారు. మేము మా యొక్క వ్యక్తిత్వం ద్వారా, మా యొక్క గుణం ద్వారా, మా సంస్కారం ద్వారానే మేము జెంటిల్ మ్యాన్ అని చెప్పినటువంటి వ్యక్తి మా వివేకానందుడు. ఇలాగే ఆయన అనేక ఉపన్యాసాలు ఇస్తూ ఒకనాడు ఒక సభలో సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు ఇలాగే ఉంటారు కదా, వెస్టర్న్ కల్చర్ నచ్చిన వాళ్ళు ఉంటారు, ఆయన పట్ల ఈయన ఏదో బాగా ఇదవుతున్నాడు, ఎవరైనా ఒకరు ఎదుగుతుంటే ఒకరికి ఈర్ష అసూయలు వస్తాయి కదా, ఆ ఈర్ష అసూయతో ఒకడు ఈడియట్ అని రాసి చిన్న రిసిప్ట్ ఇస్తాడు ఆయన యొక్క ఉపన్యాసం మధ్యలో. ఆయన ఎంత సమయస్ఫూర్తి, ఎంత తెలివిగా సమాధానం చెప్తాడంటే ఆ పేపర్ అప్పుడే ఇప్పి చదివి దాంట్లో పాపం దీంట్లో ఆయన పేరు మాత్రమే రాశాడు, విషయం ఏంటో రాయలేదు, మర్చిపోయాడు అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మన వివేకానందుడు. ఎంత సమయస్ఫూర్తి చూడండి. దాంట్లో ఏం రాశాడు? ఈడియట్ అని రాశాడు. ఆయన ఏం చెప్పాడు? ఓన్లీ పేరు రాసుకున్నాడు, విషయం రాయడం మర్చిపోయాడు, ఎవరో పాపం ఆయన అని అన్నాడు. చాలు, ఇంకేం అక్కర్లేదు కదా. మనం కూడా సమాధానం మనల్ని చూసి వీళ్ళకేం పని లేదు యోగాకి వెళ్తున్నారు అంటూ ఉంటారు. అవునా? ఎప్పుడైనా కూడా మంచిని గేలి చేసే వాళ్ళు చాలా ఉంటారు, కానీ వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చే రోజు తప్పకుండా వస్తుంది. ఎవరికి ఏదో అనారోగ్యం సమస్యలు రావడమో ఏదో రావడం, మనం చేసేది మంచి పని అయినప్పుడు ఎలాంటి వాటికి రూమర్స్కు భయపడాల్సిన అవసరం లేదు. ఆయన అలాగే అలా మంచి పనిని ఆయన ఎక్కడి నుంచి స్ఫూర్తి పొందాడు? వాళ్ళ తాతగారు కూడా మంచి విషయాలను, వాళ్ళ తండ్రికి చాలామంది పిల్లలే, పేద కుటుంబమే, బాగా డబ్బున్న వాళ్ళే ఈ పని చేస్తారనుకోవడానికి లేదు. మనకు డబ్బు లేదు, మరి మనం ఎట్లా చేస్తాం, మన పొట్ట గడవడం కోసమే పనులు చేసుకోవాలా, ఈ దేశం కోసం మనమేడ తిరుగుతాం అనుకుంటాం. ఆయనకు కూడా బాగా డబ్బున్నవాడేం కాదు, పేద కుటుంబం నుంచి వచ్చి ఒక పూట తినకుండా నేను బయట తినొచ్చినా అని తన తిండిని తన చెల్లెళ్ళ కోసం త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి వివేకానందుడు. ఆయన బయట తినొచ్చాను అని చెప్పేవాడు. ఆయన కోసం పెట్టిన ఆహారాన్ని కూడా తన ఇంట్లో కుటుంబ సభ్యులకు త్యాగం చేసినటువంటి వ్యక్తి, చిన్న విషయాల నుంచి కూడా త్యాగం నేర్పినటువంటి వ్యక్తి అతను. మరి అతనికి ప్రొఫెసర్ ఉద్యోగం కూడా వచ్చింది. ప్రొఫెసర్ ఉద్యోగం చేస్తుంటే ఈ ఉద్యోగం చేయడం వల్ల కొంతమందికి మాత్రమే ఉపయోగం, ఆ డబ్బు నాకు మాత్రమే ఉపయోగం, కానీ నా ద్వారా ఇంకా ఎక్కువగా తెలవడం కోసం రామకృష్ణ పరమహంస అతన్ని శిష్యుడిగా తీసుకొని రామకృష్ణ పరమహంస ద్వారా ఆయన యొక్క బోధనల ద్వారానే ఈయన ఇదైంది కాబట్టి ఈయన ద్వారానే ప్రపంచవ్యాప్తంగా అనేకంగా రామకృష్ణ మఠం యొక్క శాఖలు ఉన్నటువంటి వ్యక్తి వివేకానందుడు. వారి సమయంలోనే విపరీతమైనటువంటి ఖ్యాతిని సాధించి పెట్టినటువంటి వ్యక్తి వివేకానందుడు. ఇలాంటి వారిని స్మరించుకోవడం మనందరి యొక్క అదృష్టంగా భావించుదాం. వారి జయంతి రోజు మనమందరం ఇలా చేసుకోవడం కూడా మన అదృష్టంగా భావించుదాం. మనమందరం కూడా ఒక్కసారి గట్టిగా అందరికీ వారికి జేజేలు చెప్పుదాం. మనం కూడా స్ఫూర్తిని పొంది రోజు కూడా నిత్యం స్మరించుకుంటూ వారి ద్వారా పొందినటువంటి ఆత్మస్థైర్యంతో మన కాన్ఫిడెన్స్ లెవెల్ను పెంచుకుంటూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకుంటాం. మనలో మనమే ఎట్లా ధైర్యంగా ఉందాం, భయపడొద్దు, నిజాయితీగా ఉందాం. ఈ 3-4 విషయాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ నిత్యం మనం పాటించినట్టయితే వారికి నిజమైన నివాళిగా అర్పించినట్టుగా తెలియజేస్తూ, మరి మీకు ఇంకా లేట్ అవుతుందేమో, పొద్దున్నే వచ్చారు, అందుకని నాకు ఇంకా చెప్పాలనే ఉంది మిమ్మల్ని చూస్తుంటే విషయాలు, కానీ ఇంకా ఫ్లో ఆగట్లేదు. ఈ విషయాలు ఇలా వినేవాళ్ళు ఎందుకు అంటే ఈ విషయాలు ఏంటి అంటే ఎట్లా ఉండాలి, రేపు సార్వజనీనం చేయాలి, ఒక్కరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి ఎలా మన పిల్లల్ని తయారు చేయాలి, నెక్స్ట్ తరాన్ని తయారు చేసేది మనమే. నెక్స్ట్ తరాన్ని ఎట్లాంటి తరాన్ని తయారు చేయాలి, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం, ఈ మూడున్న తరాన్ని తయారు చేస్తే చాలు, మనం ఏం అవసరం లేదు ఇక. మరి ఎలా వాళ్ళలో ఏం సినిమా యాక్టర్లే కాకుండా, సినిమా స్టోరీలు కాకుండా మన భగవద్గీత గొప్పతనం, మన రామాయణం గొప్పతనం. నిన్ననే మన అదృష్టం రాముడి ప్రతిష్ఠ జరిగి సంవత్సరం అయింది తిథుల ప్రకారం అని నిన్ననే సంవత్సరం యొక్క శుభాకాంక్షలు అందరం పోస్టులో పెట్టుకున్నాం మనం. అవునా? అవునా? నిజమేనా? ఎక్కడ ఏంటిది ఏమో నాకు తెలవాలి, ఎక్కడండి? మరి అయోధ్య రాముడికి వివేకానందుడికి ఏమైనా సంబంధం ఉందా? ఉన్నదా?
అంతేనా? ఓకే ఓకే ఓకే, కరెక్టే. మరి సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఆయన చేసిన కృషి ద్వారానే ఆ వివేకానందుడు ఆ నరేంద్రుడు వేసింది ఈ నరేంద్రుడు ద్వారా సాకారం చేసుకుందాం. అది ఆ నరేంద్రుడు, ఈ నరేంద్రుడే ఆదర్శం ఆ నరేంద్రుడు ఇప్పుడున్న నరేంద్రుడికి. మరి ఆయన ఒక్కడికే ఆదర్శమా, మనందరికి కూడా ఆదర్శమా? ఈ నరేంద్రుడిని మనమందరం కూడా ఆదర్శంగా తీసుకుందాం. మామూలు మనిషిలాగా పిఎం స్థాయిలో ఉండి కూడా మామూలుగా యోగాకు వస్తాడు. యోగా డే రోజు మనందరిలో మధ్యలో ఉండి యోగా చేస్తాడు. మామూలుగా నిన్న గుడికి మహా కుంభమేళ, ఒక అద్భుతమైన కుంభమేళ జరగబోతోంది. ఇవన్నీ సనాతన ధర్మాన్ని నిలబెట్టేటటువంటి వాటిలో భాగాలు. వీటన్నిటి వెనుక ఉన్న సత్యము, నిజంగా ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు, ప్రజల్లో ఒక ఎట్లాంటి భావన, ధార్మిక భావన నేర్పుతూ దేశములో ఉన్న అడుగడుగు అడుగడుగు కూడా ఎలాంటిది మన భారతదేశం అంటే దేవతలు నడయాడినటువంటి ప్రదేశం. నిజంగా ఒళ్ళు పులకరిస్తోంది ఇలా చెప్తుంటే. ఏంటి, దేవతలు నడయాడిన దేశంలో మనం పుట్టాం, మన అదృష్టం, ఎన్ని జన్మల పుణ్యఫలమో కదా ఈ భారతదేశంలో పుట్టడం, భారతీయునిగా పుట్టడం, హిందువుగా పుట్టడం, హిందువునని గర్వించడం, హిందువునని గర్వించమని చెప్పిండు, అది మన అదృష్టం కదా. మరి హిందువునని చెప్పడానికి నీకు ఏం సింబల్ ఉంది? మనలో మనకున్న రాజ్యాంగంలో లౌకిక చేర్చి సామ్యవాదం చేర్చి మరి మనం హిందువు అని ఏం చెప్పాలి? ఎట్లా, ఏం సింబల్? ఖచ్చితంగా నుదుట బొట్టు పెట్టుకోండి అయ్యా బాబు. అందరూ కూడా హిందూ అనడానికి సింబల్ అది మాత్రమే. మగవాళ్ళు కూడా ఖచ్చితంగా సింబల్ అంటే మనం ఏదో వేసుకొని తిరగక్కర్లేదు, ఖచ్చితంగా స్నానం చేయగానే కొంచెం కుంకుమ పెట్టుకోండి. అది మన హిందూ అనే ఐడెంటిటీ. వారు ఏదైతే కోరుకున్నాడో మన హిందూ మతం కోసమే ఆయన వెళ్ళిండు. మనం ఏం చెప్పడానికి ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఇది మతం అని కాదు, ఏదని కాదు, మన జీవన విధానాన్ని తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు. ఆ జీవన విధానంలోనే మనం జీవితం నడుపుతున్నామని తెలియజేసేటటువంటి చిహ్నమే తప్ప ఎవరినో ఎక్కడో ఏం చేసేది కాదు. మనమేం ఇక్కడ తప్పు చెయ్యం, అసలు తప్పు చెయ్యరు. తప్పులు చేస్తున్నాము అంటే పాశ్చాత్యుల భాగస్వామ్యమే ఉంది దీంట్లో. మనల్ని తప్పు వైపు ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు, తప్పు చేయించినారు, తప్పుకు అలవాటు చేసినారు. ఎవరు? పూర్వ పరిపాలకులు. ఏవైతే ఏవేవి జరగకూడని సంఘటనలు జరిగినాయో, అనేక అనేక స్వాతంత్రం కోసం జరిగిన సంఘటనలు ఉన్నాయి కదా, వాటిల్లో మనతో చెయ్యరాని తప్పులు చేయించినటువంటి వాళ్ళు. ఆపుతా అన్నది మళ్ళీ కంటిన్యూ చేస్తుంది అని కనబడుతోంది ఫేస్లో. Okay okay okay, thank you. సంతోషం సంతోషం. అందరం కూడా హిందువుగా జీవించుదాం, వివేకానందుడికి జేజేలు చెప్పుదాం. జై భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై జై.
నా పేరు పెద్దపల్లి రాజయ్య అని, నా తాళపల్లి సంతూరు. నేను సున్నబట్టి రామచంద్ర కాలనీలో ఉంటా. ఇప్పుడు మేడం చెప్పిన మాట నా గత 20 ఏళ్ళ కిందనే ఒకళ్ళు చెప్పారు. పొద్దుగాల లేచి మనిషి తానం చేయాలి, ఏదైనా పనికి వెళ్ళాలి, బొట్టు పెట్టుకోవాలి, అదొక గౌరవం అని చెప్పారు. 20 ఏళ్ళ కిందనే నేను బావి పని డ్యూటీకి పోగా తానం చేసిపోతే కొంతమంది ముఖాలు కడుక్కొని బావి పనికి డ్యూటీలకు వచ్చేవాళ్ళు. అట్లా చూసుకుంటా కొద్ది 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 కొద్దిగా 10 ఏళ్ళ వరకు చాలా మంది ఇప్పుడు పోయే వాళ్ళు అయితే చాలా మంది స్నానాలు చేసి బొట్టు పెట్టుకొని పోతారు. అదొక మన సంప్రదాయకం. మేడం చెప్పింది మనం కన్యాకుమారి చూడాలని. నేను మొన్ననే 5 తారీఖు నాడు శబరిమల 1 తారీఖు నాడు పోయినా కన్యాకుమారిని 5 తారీఖు నాడు చూసిన. ఆ జన్మ ధన్యమైంది అనిపించింది. ఆ గుళ్ళను చూస్తే, ఆ సముద్రాన్ని కంపౌండ్ గోడ చూస్తే ఇట్లా గోడ పెట్టిరు కానీ నీళ్ళు ఇక్కడ గుడి, అక్కడ ఒక ఫోటో కూడా దిగి ఫోటో కూడా తెచ్చుకున్నా. అట్టే రామేశ్వరం బుక్కులలో చదివినాము, రాముడు సముద్రంలో ఏదో మెట్లు కట్టుకుంటూ పోయిండట, అంటే రోడ్డు అట్లా. దాన్ని కూడా నిన్న మొన్న రామేశ్వరం పోయి అక్కడ 22 బాయిలలో నీళ్ళు తానం చేసిన, ఆ సముద్రంలో తానం చేసిన. అక్కడ ఇక్కడ కట్టిండు రాముడు అని చెప్పిర్రు, చూడలే కానీ అక్కడ కట్టిండు రాముడు, వీడికెళ్ళే లంకకు కట్టిండు అని చెప్పిన అవన్నీ చూసిన.
ధనుష్కోటి, ధనుష్కోటి.
కాకపోతే పెద్దలు చెప్పిన అన్నం పెరువన్న మూటం అన్నట్టు వాళ్ళ మాటలు మనం ఎంత పాటించుకుంటామో మనకు అంత మేలు జరుగుతుంది. నాకు ఇప్పటికి 63 సంవత్సరాలు. నేను సింగరేణిలో 30 ఏళ్ళు బాగా పని చేసి రిటైర్డ్ అయ్యి కొడుకు పెట్టించుకున్నా. ఒకరికి మనం మేలు చేయకుండా పర్లేదు కానీ కీడు చేయొద్దు అనేది మాటలు వినుకుంటూ వచ్చిన. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యం.
ఇంకొకటి, మనం బొట్టు పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, మనం ఏం చెప్పకుండానే ఎదుటి వాళ్ళు మనల్ని ఫాలో అవుతారు. సమాజం ఏంటిదంటే అనుకరణ పద్ధతి. పిల్లలు మనల్ని చూసి మనం ఎట్లా చేస్తే అట్లా చేస్తారు కదా. అలాగే మనం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా అందరూ కూడా మనల్ని చూసి మన పిల్లలు ఆటోమేటిక్గా మనం ఏది రేపు పొద్దున మన కొడుకు కానీ నాన్న పెట్టుకునేవాడని కొడుకు పెట్టుకుంటాడు, అమ్మ పెట్టుకునేదని బిడ్డ పెట్టుకుంటుంది. అది కామన్గా జరిగేది, అనుకరిస్తారు. కాబట్టి మనం ఆచరించుదాం, ఆచరించేటట్టు పిల్లల్ని చేద్దాం.
బొట్టు లేకుండా నేను ఎప్పుడైనా మీకు కనబడ్డానా? 20 సంవత్సరాల నుంచి నాతోటి మీకు యోగా సంబంధం ఉంది. బొట్టు లేకుండా ఎప్పుడైనా చూసిర్రా?
వాళ్ళు కూడా పెట్టుకొని రావాలి ఖచ్చితంగా. అట్లా అంతే, చూసి నేర్చుకోవడం ఏదైనా మీరు చెప్పే ఆశీర్వాదం.
బొట్టు పెట్టుకోవడం వల్ల మనకి ఇక్కడ ఆజ్ఞా చక్ర స్టిమ్యులేట్ అవుతుంది. యోగా ప్రకారంగా ఆజ్ఞా చక్ర స్టిమ్యులేట్ అయితే నీ బుద్ధి జాగృతం అవుతుంది. బుద్ధి జాగృతం అయితే మనకి మంచి మంచి ఆలోచనలు వచ్చి గొప్ప గొప్ప కార్యాలు సాధిస్తాం. అది సైన్స్ అన్నమాట. సో మనకి మన ప్రధాన వక్త ముఖ్య అతిథి గారు ఎలగందుల రమాదేవి గారు మహాత్మా గాంధీ దగ్గరికి ఒక స్వీట్ అలవాటు ఉన్నోడు వస్తాడు.
స్వీట్లు తిని తిని బాగా లావైండట. వస్తాడు. వచ్చి గాంధీ గారు, గాంధీ గారు, నాకు స్వీట్ నేను బాగా అలవాటు అయిపోయాను, దీంతో చాలా నష్టాలు ఉన్నాయి, నన్ను స్వీటు మానిపించేలాగా నాకు హితబోధ చేయండి అని చెప్పి అక్కడ ప్రార్థిస్తాడు. అరే బాబు రేపు రా అంటాడు. మళ్ళా రేపు వస్తాడు. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళా రేపు రమ్మంటాడు, మళ్ళా రేపు రమ్మంటాడు, మళ్ళా రేపు రమ్మంటాడు. వారం రోజులు రమ్మని రమ్మి 8వ రోజు కౌన్సిలింగ్ చేస్తాడు. అక్కడ పక్కకే మహాత్మా గాంధీ అసిస్టెంట్ ఉంటాడు. గాంధీ గారు, గాంధీ గారు, మీకు మార్నింగ్ అసలు పనే లేదు, అసలు వారం రోజులు ఆయన ఎందుకు రమ్మన్నారు, అనవసరంగా టైం వేస్ట్ కదా అని చెప్పి అడిగితే, అరే ఈడియట్, స్వీట్లు తినే అలవాటు నాకుంది, ఫస్ట్ నేను మానాలి, ఫస్ట్ నేను మానాలి, నేను ఆచరించినప్పుడు, ఆచరించి చెప్పినప్పుడు దానికి పవర్ ఉంటుంది. నేను మానాను, నేను చెబుతున్నాను, దానికి పవర్ అని చెప్పి చెప్తాడన్నమాట. అట్లాగే మన నోట్ల నుంచి ఎన్నో ఎన్నో మాటలు వస్తుంటాయి, గొప్ప గొప్ప మాటలు వస్తాయి. వాటిని ఆచరణలో పెట్టాలని చెప్పింది మేడం గారు. ఆచరణలో పెట్టినప్పుడే మనకు రిజల్ట్స్ వస్తాయి. Dream, first dream, second thought, కలగనాలి, second time ఆలోచించాలి, థర్డ్ స్టెప్లో యాక్షన్ స్టార్ట్ చేయాలి, ఫోర్త్ స్టెప్లో రిజల్ట్, ఫలితం. కాబట్టి ఎంత కోట్ల విలువ చేసే మాట. నేను అక్కడ కనబడగానే, మార్కెట్లో కనబడగానే యోగా నడుస్తుందా సార్, నేను వస్తా సార్ రేపు అంటే ఏంది అంటే మాట్లాడిండు, తెల్లారంగా లేవంగా తెలుస్తుంది ఆయనకు, లేవంగా తెలుస్తుంది తెల్లారంగా, అంటే ఆచరణ లేదు. కాబట్టి మనం మాట్లాడే మాటలకి ఆచరిస్తే గొప్ప కార్యాలు సాధిస్తామని మేడం గారు తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈ సమాజం అనే పక్షికి రెండు రెక్కలు, ఈ సమాజము పైకి ఎగరాలంటే రెండు రెక్కలు ఆడితేనే పైకి ఎగురుతారు. కాబట్టి స్వామి వివేకానందుడు ఏం చెప్పాడు, ఒక రెక్క పురుషుడు, ఒక రెక్క స్త్రీ అని చెప్పడం జరిగింది. ఎప్పుడు 140 సంవత్సరాల క్రితం దాదాపు. అప్పుడు స్త్రీకి సమానమైనటువంటి ఆ ప్రాతినిధ్యము ఇచ్చిండు స్వామీజీ. అట్లాగే స్వామీజీ దగ్గరికి అమెరికాలో ఒక అందమైన లేడీ వస్తుంది. పాపం ఆయన బీదరికంలో ఉన్నాడు. కొన్ని మిలియను డాలర్ల డబ్బు ఇస్తాను నీకు, నేను నిన్ను పెళ్లి చేసుకొని నీలాంటి బిడ్డను కనాలి అని చెప్పి ఆమె ప్రాధేయపడుతుంది. ఆయన ఏమంటాడు తెలుసా, నిన్ను చూడాలి, పెళ్లి చూపులు పెట్టుకోవాలి, ఫోటోలు తీసుకోవాలి, వీడియోలు తీసుకోవాలి, మనం పార్కులకు పోవాలి, తర్వాత ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, కాపురం చేయాలి, పిల్లలు కనాలి, గంత టైం ఎందుకమ్మా, నన్ను నీ బిడ్డ అనుకో అని చెప్పి ఒక్కటే క్షణంలో తిరస్కరిస్తాడు. That is the greatness of Swami Vivekananda. So ఈ విధంగా మనకి వివేకానందుని గురించే కాకుండా దేశం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, మన సంస్కృతి ఏంది, మన ఆచార వ్యవహారాలు ఏంటి, మన కట్టుబాట్లు ఏంటి, మనం మర్చిపోతున్నటువంటి విషయాలు ఏంటి అని చెప్పి గుర్తు చేసి అక్కడ స్వామి వివేకానందునికి 3 నిమిషాల టైం ఇస్తే చప్పట్లు కొట్టడం కొరకే 3 నిమిషాలు పోయింది. ఆయన మాట్లాడిన మాటలు 15 నిమిషాలు. ఒక్కరోజు టైం కాకుండా ఆ ఆంగ్లేయులు 15 రోజులు ఆయనతోటి స్పీచ్ని ఇప్పించుకున్నారు. ఏది సర్వమత సమ్మేళనంలో లాస్ట్ స్పీచ్ ఆయనదే, ఎందుకంటే అందరు వెళ్ళిపోతారని ఆయన కొరకు అందరు వెయిట్ చేసేవారు. సో అలాగే మన సభలో స్వామి వివేకానందురాలు
ఇంకా ఇవన్నీ విషయాలు నివేదిత గురించి ఇంకా చాలా నేను గ్యాదర్ చేసిన, ఇంకా చెప్పాలని ఉంది.
ఎస్, ఓకే.
సిస్టర్ నివేదిత గురించి చెప్పాలని ఉంది.
అయితే
అయితే వీళ్ళందరి మూడు చూశాను. ఓకే కదా.
అయితే సో స్వామి వివేకానందుని యొక్క ప్రసంగాల కొరకు ఎట్లనైతే వేచి చూస్తూ లాస్ట్కి వారి స్పీచ్ పెట్టేవారో అట్లాగే మేము ఏ కార్యక్రమం చేసుకున్నా మీకు స్పీచ్ కేటాయిస్తాం. కాబట్టి మీరు తప్పకుండా విచ్చేసి మా శిష్య బృందానికి మార్గదర్శనం చేయవలసిందిగా కోరుతూ మీకు శతకోటి వందనాలు తెలియజేస్తూ మరియు ఆ వివేకానందుని యొక్క దివ్య ఆశీస్సులతో ఇంకా ముందు ముందు మంచి పవర్స్ సంపాదించుకొని ఆ దేశాన్ని జాగృతం చేయవలసిన శక్తి ప్రసాదించాలని ఆ స్వామి వివేకానందుని ప్రార్థిస్తూ.